ఓపెనింగ్స్ అమ్మా.
ఓపెనింగ్స్ మన సైడ్ ఇది అవి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకొని షర్ట్ కొలత అయితే అర్థం అవుతుంది. ఎలా అర్థం అవుతుంది? ఫస్ట్
వన్ ఇంచియా?
One and half,
One and half.
One and half
కింద టూ ఇంచి.
మేడం, ఏ షర్ట్కైనా వన్ అండ్ హాఫ్ అయినా?
ఏ షర్ట్కైనా వన్ అండ్ హాఫ్ అండి.
అంటే పెద్ద షర్ట్లకైనా అంతే.
అంతే.
చూడండి, వాళ్ళు చిన్నగా కట్టేశారు కదా, అలా కట్టేయండి.
కిందన టూ ఇంచి అంటే దేనికి? ఫోల్డింగా?
కింద ఫోల్డింగ్కి టూ ఇంచి.
అది
ఈ షోల్డర్ ఎంత వచ్చిందో చంక డౌన్ కూడా అంతే రావాలి.
ఈ షోల్డర్ ఎంత రావడం అంటే నువ్వు కి- ఈ ఫస్ట్ రౌండ్ తీసావు, ఎంత ఉండాలి మెజర్మెంట్?
ఇదా ఇవి షోల్డర్ బ్యాక్ సైడ్ షోల్డర్ ఎంత ఉంది అది చూసుకొని అందులో
ఉండండి మేడం.
పన్నెండు వస్తే సిక్స్.
సిక్స్ తీసుకొని మరి చిన్న రౌండ్ ఎలా తీసావు?
టేప్ మీద చెప్పే
చిన్న రౌండ్ ఇది టూ అండ్ హాఫ్ అనుకోండి.
అమ్మో, షర్ట్ ఎక్కడ తీశారు
ఈ two and half two and half
madam? ఈ example చెప్పండి మేడం మాకు. ఇంకా ఎగ్జాంపుల్ చెప్పండి. చూసారా?
ఇక్కడ ఈ బాక్స్
అదా.
షోల్డర్ ఎంత అయితే చంక డౌన్ కూడా అంతే పెట్టుకోవాలి.
అంతే తీసుకోవాలి. వచ్చే సంవత్సరం నేర్చుకో మీ అబ్బాయికి షర్ట్ కూడా.
లేను.
చూసారు కదా, ఇది మనకి బటన్స్, ఈ బటన్స్ వేసే ప్లేస్ని ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఇది
ఫోల్డింగ్ చేసుకొని టూ ఇంచి పెంచుకోవాలి. చూసారు కదా, ఓపెన్
మేడం
ఎక్కడ?
కానీ టూ ఇంచి పెంచుకోవాలి.
ఆ, పైకా?
టూ ఇంచి పెంచుకోవాలి.
మేడం ఇటు క్లోజింగ్ ఉంది.
క్లోజింగ్ బ్యాక్ క్లోజ్ కదా, బ్యాక్ పార్ట్ కదా ఇది.
బ్యాక్ పార్ట్
ఆ, అదే మేడం, నాకు ఇది చెప్పండి, టూ ఇంచెస్ ఎందుకు పెంచుకోవాలి?
బ్యాక్ మనకి మన
నెక్ హై ఇక్కడ మరి పట్టేస్తున్నట్టు.
అంటే కాలర్ అర్థమైందా?
ఇక్కడ వన్ ఇంచి డౌన్ చేసుకోవాలి.
హాఫ్ వన్నా?
అన్నీ
అన్నీ
ఇది
చిన్నది కదా.
వన్ ఇంచి డౌన్ చేసుకోవాలి.
ఇటువైపు లెఫ్ట్ది వన్నేనా?
ఇది వన్ ఇంచి, ఇటు వన్ ఇంచి ఇటు వన్ ఇంచి డౌన్ చేసుకోవాలి.
ఏ షేప్లో వస్తుంది కదా. ఆ.
ఈ ప్లేస్ డౌన్ అవ్వదు, ఓన్లీ ఇక్కడ నుంచి డౌన్ చేసుకోవాలి.
ఆ.
అలా సేమ్ ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి.
చూసారు కదా, మన బ్యాక్ ఆల్రెడీ డబుల్ క్లాత్ ఉంటుంది కదా,
ఎన్ని ఇంచులు తీసుకోవాలి బ్యాక్?
బ్యాక్ కొలుసుకోవాలి షర్ట్లో ఎంత ఉంటుందో
అన్ని ఇంచీలా?
అన్ని ఇంచులు. చూడండి, ఇక్కడ నుంచి తీసుకోవాలి. షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ ప్లేస్ నుంచి ఇలా తీసుకోవాలి. ఎంత ఉంటే అంత వన్ ఇంచు పెంచుకోవాలి. ఫస్ట్ ఒక ఫైవ్ వస్తే సిక్స్, ఫోర్ వస్తే ఫైవ్, అలా.
సిక్స్.
ఈ బ్యాక్ పార్ట్
బ్యాక్ ఇప్పుడు చెప్పిన ఇలా కట్టేసేయాలి. ఫస్ట్ కిందకి పెట్టి
హ్యాండ్సా?
హ్యాండ్స్ వన్ అండ్ హాఫ్. మనం ఫోల్డింగ్ చేస్తాం కదా కిందనే, ఈ హ్యాండ్స్ ఇలా చూసుకోవాలి. హాఫ్ ఇంచు పైన కుడతాం కదా మనం, హాఫ్ ఇంచు వదిలేసుకొని టూ అండ్ హాఫ్, ఈ టూ అండ్ హాఫ్ ఈ ఫ్రంట్. ఇక్కడ హాఫ్ ఇంచు పోద్ది కదా, హాఫ్ ఇంచు వదిలేసుకుంటే త్రీ టూ, ఇటు ఇటు ఫోర్, అది two and half, two and half two and half five,
Five,
four and
five four nine, నైన్కి వన్ ఇంచు కలుపుకుంటే టెన్.
nine.
టెన్
అలా కుట్టుకో, అలా కట్ చేసుకో. టెన్ కదా వచ్చింది
వచ్చేసి మేడం, వచ్చేసి ఎంత కాదు.
చూడండి, నైన్ వచ్చింది. నైన్కి వన్ ఇంచు కలుపుకుంటే టెన్, టెన్ వచ్చింది కదా. ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకోవాలి, డబుల్ ఫోల్డింగ్ ఇలా చేసుకొని ఇటు వన్ ఇటు వన్, ఇటు వన్ ఇంచ్ తీసుకొని ఈ లెంత్ ఇటు కూడా పొడవు కూడా వన్ ఇంచి, ఈ వన్ ఇంచు నుంచి క్రాస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచి, హాఫ్ ఇంచ్ ఇక్కడే హాఫ్ ఇంచు పోద్ది. తర్వాత లైట్గా ఇలా కట్ చేసుకోవాలి. కాలర్ బ్యాక్ సైడ్ ఇది హాఫ్ ఇంచు కట్ చేసుకోవాలి డౌన్.
చూసారు కదా, కాలర్ షేప్ వచ్చింది. ఇలా కుట్టే రావాలి మొత్తం ఇంకా.
మేడం మరి ఒకటి పొడుగోటి పొట్టి ఉండాలి కదా.
అప్పుడు బ్యాక్ సైడ్ టాప్ మీరు కుట్టేది పర్వాలేదు, ఏమైనా పెద్ద షర్ట్ కుట్టుకున్నప్పుడు మధ్యలో బకర వేసుకుంటే పర్వాలేదు, బకర వేసుకోకపోతే
అంటే ఆ షర్ట్కి అలాంటి షర్ట్కి.